భరత్ హోడా ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఇక నుండి ప్రతి Telugu Titans ఫ్యాన్ ఈ పేరును జపం చేస్తూనే ఉంటాడు. ఒకప్పుడు రాహుల్ చౌదరి ఉండేవాడని చెప్పి ఇప్పుడు ఎలా అయితే గొప్పగా చెప్పుకుంటున్నామో నెక్స్ట్ భరత్ హోడా గురించి కూడా అలానే చెప్పుకోబోతున్నాం. అసలు Eliminator three మ్యాచ్ లో patna pairats మీద రైడింగ్ చేశాడబ్బా, వేరే లెవెల్, ఒంటి చేత్తో మ్యాచ్ ని గెలిపించాడు. సో మన Telugu Titans టీం అయితే ప్లే ఆఫ్స్ లో వరుసగా రెండో మ్యాచ్ గెలిచేశారు. అది కూడా ఈ Eliminator three మ్యాచ్ లో వరుసగా మూడు మ్యాచ్లు గెలిచి వచ్చిన పాట్నా టీం ని డిఫీట్ చేశారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మన టైటాన్స్ టీం ఈ మ్యాచ్ లో ఏ రేంజ్ లో పెర్ఫామ్ చేసింది అనేది. ఇన్ఫాక్ట్ టైటాన్స్ టీం కాదు, మొత్తం షో అంతటిని భరత్ హోడానే స్టీల్ చేశాడు. లిటరల్లీ సింగిల్ హ్యాండెడ్ గా తన రైడింగ్ పవర్ తో టైటాన్స్ టీం ను క్వాలిఫైర్ టూ కి తీసుకెళ్లిపోయాడు. సో మ్యాచ్ లో అయితే మన టైటాన్స్ టీం మరోసారి తమ జోరును కొనసాగించారు. డిఫెన్స్ లో కొన్ని పొరపాట్లు చేసినప్పటికీ రైడింగ్ లో మాత్రం టాప్ నాచ్. భరత్ హోడా ఒక్కడే ఇరవై మూడు రైడ్ పాయింట్లు సాధించాడు, అది కూడా ఒక ప్లే ఆఫ్స్ మ్యాచ్ లో. సో లీగ్ స్టేజ్ లో భరత్ ఆడిన ఆట అంతా ఒక ఎత్తు అయితే ఈ ప్లే ఆఫ్స్ లో ఆడుతున్న ఆట వేరే లెవెల్లో ఉంది. మొన్నటికి మన బెంగళూరు టీం మీద చివరి పది నిమిషాల్లో అల్లాడించేశాడు. అండ్ ఈ మ్యాచ్ లో చూసుకుంటే లిటరల్లీ patna pairats టీమ్ ను ఒంటి చేత్తో ఓడించాడు. అది కూడా ముందు చెప్పినట్టే పాట్నా ఏమి అల్లాటప్ప టీం కాదు, వాళ్ళకి ప్లే ఆఫ్స్ లో అద్భుతమైన రికార్డు ఉంది. మూడు సార్లు ఆ టీం కప్పు గెలిచింది. అలాగే లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఫైనలిస్టులు. సో ఇలాంటి టీం మీద భరత్ కూడా ఈ రేంజ్ లో పెర్ఫామ్ చేస్తాడని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. మేబీ చేస్తే సూపర్ టెన్ చేయొచ్చు అని చెప్పి అందరం అనుకున్నాం. బట్ భరత్ అయితే అవుట్ ఆఫ్ నోవేర్ ఇలాంటి ప్రెజర్ మ్యాచ్ లో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. నిజంగా తను ఒక బిగ్ మ్యాచ్ ప్లేయర్ అని చెప్పి ఈ మ్యాచ్ ద్వారా ప్రూవ్ చేసుకున్నాడు. ఇన్ఫాక్ట్ క్రికెట్ లో మనం ఇలాంటి ప్లేయర్ ను క్లచ్ ప్లేయర్ అని చెప్పుకుంటాం. అండ్ ఎగ్జాక్ట్లీ భరత్ కూడా ఆ కోవకి చెందినవాడు. నిజంగా చాలా హై ప్రెజర్ ఉండే ప్లే ఆఫ్ మ్యాచెస్ లో మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. సో Eliminator three మ్యాచ్ అయితే టైటాన్స్ టీం మంచిగానే స్టార్ట్ చేసింది. ఫస్ట్ రైడ్ లోనే శుభాం షిండే అయాను ట్యాకిల్ చేశాడు. దీంతో మంచి స్టార్ట్ వచ్చింది అనుకున్నాం. బట్ ఆ తర్వాత చూసుకుంటే పాట్నా టీం వెంటనే కంబ్యాక్ చేసింది. టపటప మన టీం ఆల్అౌట్ చేస్తారు. సో దానికి మ్యాచ్ స్టార్టింగ్ లోనే మన టైటాన్స్ టీం బ్యాక్ ఫుట్ మీదకి వెళ్ళింది. బట్ ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత మాత్రం మన వాళ్ళ కంబ్యాక్ టాప్ నచ్ అని చెప్పుకోవాలి. పర్టికులర్గా ఒక టెన్ మినిట్స్ పాటు మన రైడింగ్ మన డిఫెన్స్ అదిరిపోయింది. ఒక్కసారిగా అద్భుతమైన కోఆర్డినేషన్ చూపించారు. మళ్ళీ ఫస్ట్ హాఫ్ లో శుభాం షిండే చాలా మంచిగా ట్యాకిల్స్ చేశాడు. అయ్యాను ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పట్టుకున్నాడు. అలాగే రైడింగ్ లో చూసుకుంటే భరత్ కంటిన్యూస్ గా పాయింట్లు తెచ్చేవాడు. ఈవెన్ చేతన్ సాగు కూడా ఒక కీలకమైన పాయింట్ అవడం చూసాం. సో విధంగా ఫస్ట్ హాఫ్ అయితే మన టైటాన్స్ టీం మంచిగానే ఫినిష్ చేసింది. ఫస్ట్ టెన్ మినిట్స్ లో ఒకసారి ఆల్అౌట్ అయినప్పటికీ ఆ తర్వాత కంబ్యాక్ చేసి సెకండ్ హాఫ్ లో రెండు పాయింట్ల లీడ్ తో ఫినిష్ చేశారు. బట్ అయినా సెకండ్ హాఫ్ లో అయాన్ విజృంభించి రైడింగ్ చేయడం చూసాం. అతనైతే సెకండ్ హాఫ్ లో పుంజుకుని వరుస పెట్టి రైడ్ పాయింట్లు పట్టుకెళ్ళిపోవడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ శుభం షిండేని బాగా అటెంప్ట్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో ఏదైతే జరిగిందో దానికి కంప్లీట్ ఆపోజిట్ జరిగింది. వరుస పెట్టి శుభం షిండే అయాన్ కు పాయింట్స్ ఇవ్వడం మొదలు పెట్టాడు. అట్ the same time మరోసారి మ్యాచ్ లో అంకిత్ ఆఫ్ కలర్ గా కనిపించాడు. ఇన్ఫాక్ట్ రెండు సార్లు లాబీలోకి వెళ్ళిపోయి సెల్ఫ్ అవుట్ అవడం చూసాం. సో ఈ మ్యాచ్ లో మరోసారి మన డిఫెన్స్ అయితే షేకీగానే కనిపించింది. కంటిన్యూస్ గా పార్ట్నర్ టీం మీద ప్రెజర్ పెట్టలేకపోయారు. మళ్ళీ సెకండ్ హాఫ్ స్టార్టింగ్ లో పార్ట్నర్ టీం ఒకసారి ఆల్అౌట్ చేశాక పది పాయింట్లు లీడ్ వచ్చింది. అండ్ then మన వాళ్ళు తొందరపడ్డం మొదలు పెట్టారు. అడ్వాన్స్ ట్యాకిల్స్ చేస్తూ వరుస పెట్టి పాయింట్లు ఇచ్చేసేవారు. దీంతో పార్ట్నర్ టీం కంబ్యాక్ చేసింది అండ్ మన టైటాన్స్ టీం రెండోసారి కూడా ఆల్అౌట్ చేసింది.
ఇన్ఫాక్ట్ ఒకనొక పాయింట్ ఆఫ్ టైంలో ఆ లీడ్ అనేది ఐదు పాయింట్లకు తగ్గిపోవడం చూసాం. సో దీంతో మన టైటాన్స్ ఫ్యాన్స్ అయితే గాబరపడ్డారు, ఇదేంటి మన వాళ్ళు ఏమైనా చోక్ చేస్తారని చెప్పి కంగారు పడ్డాం. బట్ ఇలాంటి టైంలో భరత్ కూడా మామూలుగా పీక్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ప్రతి రైడ్లో కూడా పాయింట్లు సంపాదిస్తూ ఆ లీడ్ని ఎక్కడ కూడా తగ్గిపోనకుండా చూసుకున్నాడు. అంటే ఫైవ్ పాయింట్స్ లీడ్ ఏదైతే ఉందో అది కిందకి వెళ్ళనివ్వకుండా చూసుకున్నాడు. మెయిన్లీ భరత్లోనే అయాన్ లోచప్ కూడా చాలా మంచి రైడింగ్ చేశాడు. ఇన్ఫాక్ట్ సెకండ్ హాఫ్ లో మ్యాచ్ వీళ్ళిద్దరి మధ్య జరిగినట్టుంది. అంటే పాట్నా టీంకి అయాన్ రైడింగ్ వెళ్ళి పాయింట్లు తెచ్చేవాడు, వేరేస్ భరత్ చూసుకుంటే దాన్ని కౌంటర్ చేస్తూ మనవాడలు రైడ్ పాయింట్లు తెచ్చేవాడు. సో విధంగా వీళ్ళిద్దరూ నువ్వు అని రైడింగ్ చేస్తూ వరుసగా పాయింట్ల వర్షం కురిపించారు. కానీ చివరిలో విజయ్ మాలిక్ అయాన్ ఒక యాంకిల్ హోల్డ్తో పట్టుకున్నాడు. దీంతో patna pairats టీం కాస్త బ్యాక్ ఫుట్ మీదకి వెళ్ళింది. అయితే చివరి వన్ మినిట్ లో మన టైటాన్స్ కు డూర్ డై రైడ్ వచ్చినప్పుడు భరత్ వెళ్ళి ఒక సూపర్ రైడ్ చేయడం చూసాం. అది కూడా భరత్ తోటి రైడ్ లో అద్భుతమైన ఎస్కేపింగ్ స్కిల్స్ చూపించాడు. డిఫెండర్స్ మధ్య నుంచి తప్పించుకుంటూ మిడ్ లైన్ వైపు దూసుకొచ్చాడు. దీంతో మ్యాచ్ మొత్తం కంప్లీట్లీ టర్న్ అండ్ డస్టెడ్, మన వాళ్ళు ఈజీగా గెలిచేశారు. సో భరత్ అయితే మ్యాచ్ లో మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. టోటల్ ఇరవై మూడు రైడ్స్ చేసి ఇరవై మూడు పాయింట్లు సంపాదించాడు. అండ్ వీటిలో పదిహేడు టచ్ పాయింట్లు ఉంటే ఆరు బోనస్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ ఈ టోటల్ రైడ్స్ లో చూసుకుంటే అతను కేవలం మూడు సార్లు మాత్రమే అవుట్ అయ్యాడు. Which means ఈ మ్యాచ్ లో భరత్ తోడాకి స్ట్రైక్ రేట్ ఎంత ఉందో అని అర్థం చేసుకోవచ్చు. ఎయిటీ కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ ఆడాడు. వేరే అయాన్ చూసుకుని అతను కూడా ఇరవై రెండు పాయింట్లు సాధించాడు. బట్ అతని రైట్ స్ట్రైక్ రేట్ భరత్ కంటే తక్కువ. అంటే అయాన్ లోచప్ ఇరవై రెండు పాయింట్లు సాధించినప్పటికీ ఆరు సార్లు ట్యాకిల్ అయిపోయాడు. దీనివల్ల పాట్నా టీంకి కొన్ని సందర్భాల్లో మొమెంటం దక్కలేదు. అండ్ ఆల్సో వాళ్ళ సెకండ్ రైడర్ చూసుకుని బాగా రాణించలేకపోయాడు. అట్ the same time వాళ్ళ డిఫెన్స్ కూడా ఫెయిల్ అవడం చూసాం. నార్మల్ గా చూసుకుంటే భరత్ ఎక్కువగా బోనస్ పాయింట్లు కొట్టడు, టచ్ పాయింట్లు తెస్తాడు. కానీ ఈ మ్యాచ్ లో మాత్రం అతను ఆరు బోనస్ పాయింట్లు తెచ్చాడు. Which means అతని పార్ట్నర్ డిఫెండర్స్ ను ఎంతలా భయపెట్టడం మనం అర్థం చేసుకోవచ్చు. మేలు వాళ్ళ టాప్ డిఫెండర్ నవదీప్ ఈ మ్యాచ్ లో అయిపోయి కొట్టాడు. బట్ స్టిల్ చాలా సందర్భాల్లో ఎర్రర్స్ చేయడం చూసాం. ఇన్ఫాక్ట్ భరత్ ఎలాగైనా సరే పట్టుకోవాలని చెప్పి అడ్వాన్స్ గా ట్యాకిల్స్ చేసేవాడు, కానీ అవేవి సక్సెస్ కాలేదు. సో ఈ మ్యాచ్ లో అయితే భరత్ మరోసారి తన బ్రెయిన్ ఉపయోగించాడు, చాలా ఇంటెలిజెంట్ గా రైడింగ్ చేశాడు. నార్మల్ గా చూసుకుంటే patna pairats టీమ్ ఆ రైట్ సైడ్ రైడర్స్ ని చాలా బాగా పట్టుకుంటారు. మళ్ళీ మనం బెంగళూరు బుల్స్ జరిగిన మ్యాచ్లు చూసాం, వాళ్ళు అలీ రేజాని బాగా కంట్రోల్ చేశారు, ఎందుకంటే అతను ఒక రైట్ రైడర్. కానీ మ్యాచ్ లో మాత్రం భరత్ వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఎక్కువగా రైట్ సైడ్ రైడ్ చేయకుండా లెఫ్ట్ సైడ్ రైడ్ చేశాడు. దీంతో వాళ్ళ లెఫ్ట్ కవర్ డిఫెండర్ ఎక్స్పోజ్ అవడం చూసాం. భరత్ ఈ వీక్నెస్ ను బాగా గమనించి ఈ మ్యాచ్ లో ఒక లెఫ్ట్ రైడర్ లా టర్న్ అయిపోయాడు. మళ్ళీ డీప్ గా అటాక్ చేసి పాయింట్లు తీసుకురావడం చూసాం. సో భరత్ అయితే ఈ మ్యాచ్ లో చాలా ఇంటెలిజెంట్ గా రైడింగ్ చేశాడు. తన రీచ్ ను మరోసారి అద్భుతంగా యూజ్ చేసి వరుసగా పాయింట్లు స్కోర్ చేశాడు. అండ్ ఆల్సో మ్యాచ్ లో పాయింట్స్ తర్వాత అతను టోటల్ పాయింట్స్ చూసుకుంటే టూ హండ్రెడ్ వెళ్ళిపోయాయి. అంటే ఈ సీజన్లో అతను ఇప్పటివరకు మొత్తం రెండు వందల పాయింట్లు స్కోర్ చేశాడు. సో నిజంగా ఇదైతే భరత్ కు తన కెరియర్ లో the best season అని చెప్పుకోవచ్చు. మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మళ్ళీ ముందు చెప్పినట్టు ఒక బిగ్ మ్యాచ్ ప్లేయర్ గా టర్న్ అయ్యాడు. సో భరత్ కంటే ముందు మనకి రాహుల్ చౌదరి మాత్రమే అలాంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇన్ఫాక్ట్ భరత్ మీద రాహుల్ చౌదరికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఇద్దరు కూడా రెండు వైపులు రైడింగ్ చేస్తారు. అండ్ వాళ్ళ ఎస్కేపింగ్ స్కిల్స్ చాలా వరకు సిమిలర్ గా ఉంటాయి. సో డెఫినెట్లీ టైటాన్స్ టీమ్ కి అయితే చాలా రోజుల తర్వాత భరత్ రూపంలో ఒక రాహుల్ చౌదరి కైండ్ ఆఫ్ ప్లేయర్ దొరికాడని చెప్పుకోవచ్చు. ఎనివే ఈ మ్యాచ్ లో విజయం తర్వాత టైటాన్స్ టీం ఆ కప్పుకు కాస్త క్లోజ్ గా వెళ్లారు.
Mana videos ki like kisi subscribe kisi bell on lo petakandi mana videos miku reach avathe. Okay, bye.